హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి నేను గోంగూర చేస్తున్నాను అనుకుంటున్నారా? అసలు చూడటానికి అయితే గోంగూర లాగే ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఇలా ట్రై చేయండి. ఇక్కడ నేను చూపించే విధంగా కొంచెం పైన నెయ్యి వేస్తున్నాను. ఆ నెయ్యి కూడా ఏంటంటే మళ్ళీ అన్నంలో కలుపుకొని తినేటప్పుడు నెయ్యి వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇక్కడ వేసుకుంటే చాలు. ఇక్కడ చుక్కకూర, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసి ఒకేసారి డైరెక్ట్ పొయ్యి మీద పెట్టడమే. ఏమి దీనికి మసాలాలు అక్కర్లేదు, అసలు ఏం అక్కర్లేదు. టేస్ట్ అంటారా, సూపర్ టేస్ట్ అండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎవరైనా సరే వండిన తర్వాత మీరే చెప్తారు నిజంగా చాలా బాగుంది అని. దీనికి కావాల్సింది రెండే రెండు సుక్కకూర కట్టలు తీసుకున్నాను. ఈ సైజు కొంచెం పెద్దగానే ఉన్నాయి. ఆలుగడ్డ మాత్రం కొంచెం పెద్ద పెద్ద సైజు ఆలుగడ్డే తీసుకున్నాను. పచ్చిమిర్చి మాత్రం ఒక 10-15 పచ్చిమిర్చి తీసుకోండి. ఎందుకంటే చుక్కకూర చాలా పుల్లగా ఉంటుంది. పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోవాలి ఈ కూరకి. అన్నీ కట్ చేశాను. మామూలుగా ఇది చుక్కకూర అయితే ముందే కట్ చేసి పెట్టుకున్నాను. బాండీ మార్చాను, ఎందుకంటే నేను ఫస్ట్ చిన్న బాండీలో పెట్టాను. చిన్న బాండీలో పెట్టిన తర్వాత గెరట తిప్పడానికి కొంచెం అనుకూలంగా లేదని చెప్పేసి మళ్ళీ బాండీ మార్చాను. మార్చిన తర్వాత వెంటనే అండి, ఎక్కువ టైం అక్కర్లా, వెంటనే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి బాగా కలపాలి. కొంచెం కూడా వాటర్ పోయాల్సిన అవసరం అయితే లేదు. చుక్కకూర నుంచి వాటర్ వస్తాయి, మనం ఏం కొంచెం కూడా వాటర్ పోయవలసిన అవసరం అయితే లేదు. వాటర్ పోయకుండానే మనము అన్నీ వేసాం కదా, ఉప్పు, పసుపు, కారం అన్నీ ఒకేసారి వేస్తున్నాను. ఏదైతే స్టవ్ మీద పెట్టామో వెంటనే అన్నీ వేస్తున్నాను. అన్నీ వేసిన తర్వాత బాగా కలపాలి. బాగా కలిపితే దాంట్లోంచి వాటర్ వస్తాయి. మనం కలుపుతుండగానే వాటర్ వస్తాయి. వాటర్ వచ్చేంత వరకు మనం స్టవ్ దగ్గర నిలబడి మంటని సిమ్లో హైలో పెట్టుకుంటా కలిపితే వాటర్ వచ్చేస్తాయి. ఆ తర్వాత మంటని సిమ్లో పెట్టేసి పైన మూత పెట్టి ఒక రెండే రెండు నిమిషాలు, ఎక్కువ టైం అక్కర్లా, పెట్టేసి వదిలేసామంటే మెత్తగా ఉడికిద్ది కర్రీ అయితే. 2 నిమిషాల్లోనే ఆలుగడ్డ ముక్క ఉడికిపోయింది, అలానే చుక్కకూర ఉడికిపోయింది. చుక్కకూర కూడా చాలా తొందరగా ఉడికిద్ది. ఆ తర్వాత ఫైనల్గా నేను కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కూడా మంచి టేస్ట్ వచ్చింది, అలానే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆలుగడ్డ ఉడికిందా లేదా అని చూస్తున్నాను. ఆలుగడ్డ ఊరికే టచ్ చేస్తే చాలు ఉడికిపోయింది. ఎందుకంటే కొంచెం పలసగా తీసానంటే పొడవు ఎక్కువగా నన్ను లావు తక్కువగా తీస్తే మందం తక్కువ ఉంటే తొందరగా ఉడికిద్ది. ఇది ఉడకటం అయిపోయింది కదా, ఇప్పుడు తాలింపు పెట్టాలి. తాలింపు పెట్టిన తర్వాత మనం తాలింపు అందులో వేసి జస్ట్ 1 మినిట్ ఉంచి తీసేయటం. అంత ఇది 3-4 నిమిషాల్లో ఉడికిద్దండి, అంత తక్కువ టైంలో ఉడికిద్ది చుక్కకూర. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా తింటారండి, అంత టేస్ట్ బాగుంటది. ఇంకోటి ఏంటంటే గోంగూర తినాతి కాదు, చాలా మంది తినాతి కాదు, తినరు కూడా కొంతమంది, ఎందుకంటే గోంగూర పడదు. అలాంటి వాళ్ళు కూడా తినొచ్చు. టేస్ట్ గోంగూర టేస్ట్ వస్తుంది. అలా అని చెప్పేసి చుక్కకూర ఫ్లేవరు, చుక్కకూర టేస్ట్ రెండు బాగుంటాయి, చాలా బాగుంటాయి. ఎవరైనా సరే నచ్చితే, వీడియో నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికి తాలింపు అలా పెడుతున్నాను. తాలింపు పెట్టేటప్పుడు ఆయిల్ కూడా పొయ్యలేదు నేను, కొంచెమే ఆ గరిటెతోటి ఒకే ఒక గరిటె వేసా, చాలా చిన్నది, అంటే రెండే రెండు టేబుల్ స్పూన్లు వేసి దాంట్లో మామూలుగా ఆవాలు, జీలకర్ర, అలానే మినపప్పు, ఇంకా కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకంతే, అంతకంటే ఎక్కువ ఏమి వేయలేదు. నెయ్యి ఎంతలే కొంచెమే వేసాను నెయ్యి కూడా, ఎందుకంటే మనం తినేటప్పుడు మళ్ళీ అన్నంలో వేసుకునే పని లేకుండా అక్కడ నెయ్యి కొంచెం వేసాను. ఎవరైనా సరే నచ్చితే మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్, ఒక subscribe, Green Kitchen channel. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.